చేసి ఓ నాదా,
నాద ఒకదాన్ని నన్ను చేసి ఓ నాదా,
నాదా నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాదా,
నాదా నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాదా,
మొగలేని ఆడదంటే ఓ నాదా,
ఈ మొగలేని ఆడినంటే ఓ నాదా,
మొద్దుల మొద్దు కాదే ఓ నాదా,
నాదా మొద్దుల్ల మొద్దుగానే ఓ నాదా,
భర్త లేని ఆడదంటే ఓ నాదా,
ఈ భర్తలేని ఆడినంటే ఓ నాదా,
బండల్ల బండగాదే ఓ నాదా,
నాదా బండల్ల బండగాదే ఓ నాదా,
నేను ఎవరాను చూసుకొని ఓ నాదా,
ఎవరాలు చూసుకొని ఓ నాదా,
నేను ఆ దూసి పట్టు పెట్టుకుందు ఓ నాదా, నేను ఎవరాను చూసుకొని ఓ నాదా,
నేను దోసిపట్టు పెట్టుకుందే ఓ నాదా, నేను ఎవరాలు చూసుకొని ఓ నాదా,
నేను అయిన చీర కట్టుకుందే ఓ నాదా,
నేను అయిన చీర కట్టుకుందే ఓ నాదా,
నాది చేతేడు కాదులయ్యా ఓ నాదా,
అయ్యా చేతేడు కాదులయ్యా ఓ నాదా,
సెల్ల పాలు చేసినావా ఓ నాదా,
నీ సెల పాలు వేసినావా ఓ నాదా,
నాది పన్నెండు కుంకుమనే ఓ నాదా,
నాదా పడ్డేడు కుంకుమలే ఓ నాదా,
బండల్ల పాలు చేసి ఓ నాదా,
అయ్యో బండల్ల పాలు వేసి ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతే వారే ఓ నాదో,
నాదా నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాదా.
ఓ నాదా, భర్త లేని ఆడదంటే బండల్ల బండ అంటారు నాదా, మొగలు లేని ఆడదంటే మొద్దుల్ల మొద్దంటారు నాదా. నేను ఎవరు చూసుకొని అయిన చీర కట్టుకోవాలి, ఎవరు చూసుకొని దూసి బొట్టు పెట్టుకోవాలి నాదా, నేను ఎవరు చూసుకొని బొట్టు పెట్టుకోవాలి అయ్యా. నేను భర్తతోని భాగ్యం అనుకున్నా, మోనితోని మోక్షం అనుకున్నా, సిరితోని సింగారం అనుకున్నా నాదా, మునెనుక సరసమైన గాని ముత్తైదుతనం పోదనుకున్ననే నాదా. అందుకే అంటారవ్వా, గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం అంటారు, బల్లె పంతులుంటే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల ఇతరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అంటారే నాదా. ఒక్కదాన్ని నన్ను నన్ను చేసినాదా, నువ్వు
ఒక్కదాన్ని నన్ను నన్ను చేసేనాదా, నువ్వు పోతీవాలే, ఈ ఆరు నెలల గర్భమా
6 నెలల గర్భము నాకు ఉండే నాదా,
ఉండే నాదా,
నేను 6 నెలల గర్భవాసిని నాదా. రేపు నాకు కొడుకు పుట్టినాక, మనకు బిడ్డ పుట్టినాక, వాళ్ళు పెద్ద పెరిగినాక ఓ అమ్మ మా బాబు ఏడి అంటే అయ్యో నా కావాలా, నేను చూపాలే నాదరావే నాదా, నాద ప్రాణనాదా, ఒక్కదాన్ని నన్ను నన్ను చేసినాదా, నువ్వు దీవారే, నువ్వు దీవారే,
ఎవరు మోగా వల్ల నాద నేను చూపావాలే, ఈ నాద రావే నాదా, ఈ నాద ప్రాణ నాదా, ఒక్కదాన్ని నన్ను ఇయ్య నన్ను చేసే నాదా, ఇయ్య నువ్వు పోతీవానే నాద నువ్వు
ఓ నాదా ప్రాణేశ్వరా, రేపు నాకు కొడుకు పుట్టినాక, నాకు బిడ్డ పుట్టినాక, ఓ అమ్మ మన బాబు ఏడి అంటే నేను ఎవరి ముఖము పెట్టాలనే నాదా. అందుకే అంటారమ్మా, భర్త లేని ఆడదానికి బదనామలు ఎక్కువ అంటారు, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారే. ఓ నాదా ప్రాణేశ్వర, లగ్గమైన సంధినాదా, నిన్నిడిచి నేను ఉండలేదు, నన్నిడిచి నువ్వు ఉండలేదు నాదా. సిరికలాని జంట
సిరికలాది జెండా సిచ్చువాడ కొట్టి అవసరాది జెండా ఆరువల్ల వేసి నువ్వు నాదా సేతేడు గాజులు నాగ సెల్లబాలు వేసి నాగ నువ్వు పోతివనాదా.
వాడా కొట్టి అవసరాని జంట ఆరుగల్లు చేసి నువ్వు పోతివ నాదా. చేతేడు కాదు తెల్లపాలు ఏది నువ్వు పోతివ నాదా. ఏ భార్యకైనా భర్త ఉన్నప్పుడే ఆధారం అంటారు నానా. అందుకే అంటారు నానా, అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే ఆడవాళ్లకు సమారాజ్యం అంటారమ్మా. ఇవాళ నన్ను ఒక్కదాన్ని చేసినాదా, నన్ను ఎవరి చేతి లోపల పెట్టి మన కొడుకేమి చెప్పి మన బిడ్డకేమి చెప్పి పోతేనాదా. ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా ఆ కన్న తల్లి సుందరి దేవి 6 నెలల గర్భవాదవ్వ భర్త చచ్చిపోయిన ఓలే కల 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 కన్నీరు తీస్తున్నది. ఓ నానా ప్రాణేశ్వరా, ఇళ్ళ ఒక్కదాన్ని నన్ను వేసినాదా, నా కట్టమేమి చూసిపోతివి నాదా, నా సుఖమేమి చూసిపోతివి నాదా, మన పిలగల్లకేమి చెప్పిపోతివి అయ్యా.
రంగుల మారు లోపల తల్లి కంట నీరు పెట్టంగా బాబా గారి పాలు తన పాలు వాళ్ళు ఏమనుకున్నారు? ఊరి వీళ్ళు ప్రజలందరూ పోతారు, మనం పోకపోతాం అన్నారా?
ఆవు
వారి అన్నగా చంపింది వాళ్ళ వారి అన్నగా చంపింది నేనే.
నువ్వే ఆవు
వారి మరి మనకేడు పడతారా?
రాదు.
ఉల్లిగడ్డ దంచి ఉల్లిగడ్డ కోసుకొని కొసగం కట్టుకొని
ఆవు
బాబాగారి ఉన్న కొడుకులు, బట్టుగారి ఉన్న కొడుకులు, అన్నగాని ప్రాణము తీసి వాళ్ళ అన్నగాని ప్రాణము తీసిండు బాబా గారి పాపాత్ములు. అయ్యమైన ఉన్న బేటికి రావో దేవుడు,
వదినములా వేడికి రావో దేవుడా,
అన్న ఉన్న వేడికి రా నారాయణ,
అన్నములా వేడికి రావో నాయనా,
అయ్యో వాళ్ళు ఏదో వచ్చినారో ఓ దేవుడా,
ఈ వాళ్ళు వచ్చినారా ఓ
అన్నరా
అయ్యో అన్నరా అన్నారా అన్నా.
అన్నో అన్నా, నీ ప్రాణం వాళ్ళు తీసిందే అన్నో.
ఓ
నా అన్న అన్నా నేను దాంట్లో ఒక్క చక్కెర పోతున్నా అన్నో.
ఎలా కూర్చోరా గాడి? అబ్బా
నా అన్న నీ ప్రాణం ఎట్లా వేయింది అన్నో.
ఇంకా నయ్యం.
నా అన్న నువ్వు అట్లా కానీ ఎవరైనా కప్పించినవి అన్నో. నా అన్న
ఇదే నారే
నువ్వు బిరోతాలు ఎక్కడ పెట్టి పేరే అన్నో. నా అన్న వదిలే
తాగి చేద్దామని వదిన పట్టుకుంటారా గాడి?
మరి మీ అన్న ప్రాణం పోయిందయ్యా.
ఒక్క ముచ్చట ఒక్క ముచ్చట చెప్పపోతుంది.
అయ్యో దుఃఖం బాగా దీనికి.
వదిలే
అరే
అరే అన్న దగ్గర ఏడుగురా.
మరి మీ అన్న ప్రాణం పోయింది కొడుక.
ఎవనాడు ఎవనాడు చంపినోడు, ఏ గాడిదాడు చంపినోడు
ఏ లంచ కొడుకు.
ఎవడుకున్నావు?
తెలిస్తే పొడిచి పొడ దిగుతా. నాన్నగారు చంపుతారా?
అయ్యో
నాన్నగారా?
మరి మీ అన్నగారు చచ్చిపోయింది కాబట్టి మరి పుట్టిన వాళ్లకు పురుడు వేయాలి, పెరిగిన వాళ్లకు పెళ్లి వేయాలి, చచ్చిపోయిన వాళ్లకు అటువంటి ఒక్క ఏనాడైనా కానీ కట్టదానం వేయాలంటారు.
చంపినోడు. ఆ ఆ ఆ ఆవు
అందు గురించి ప్రజలందరూ కట్టదానం చేద్దామంటారు.
అన్నగారి నాకే ప్రేమ ఉంది, అన్నగారికి అగ్గి వచ్చేది నేనే.
ఏంద్రా ఏంద్రా రే?
ఏ
అరే భోషిస్తే నేను అన్నగారికి ప్రేమ నాయన పెద్ద నేనంటే అన్నగారు ప్రేమ బాగుంది.
నేను నేను పడతారా బేసాలే.
భార్య నేను పడతాకి
నీకు నీవే ప్రేమ ఉన్న లంచ్ కొడుకు అయితే నువ్వైతే చంపుతావురా.
అబ్బా
ఇక్కడ చెప్తావురా.
మరి మీరు ఉన్నది మొత్తం చెప్తుంది పోతుంది.
ఆ ఇద్దరన్న అమ్ములు అనపాల మారాదు తనపాల మారాదు, నేనే అగ్గి పడతానంటే నేనే అగ్గి పడతానంటున్నారు. అప్పుడు మంత్రి మల్లయ్య కళ్ళ చూసింది, అయ్యా అగో మీ కన్న తల్లి అటువంటి ఒక్క మీ వదిన 6 నెలల గర్భవతి, 6 నెలల గర్భవతి కాబట్టి మేము అయ్యగారిని అడిగచ్చినాము. మరి 4 నెలల దాకా అటువంటి ఒక్క కన్న బిడ్డకు ఆయుసు పోయరు, 5 నెలల బిడ్డ ఆయుసు పోసుకుంటది, 6 నెలల అమయాలు వస్తాయి కాబట్టి అయ్యగారిని అడిగితే ఆ కన్న తల్లి 6 నెలల గర్భవతి అగ్గి పట్టచ్చా అని చెప్పిందని చెప్పింది.
వారి నీ పిల్లముడో చిన్నగాదు నెట్ట.
నువ్వు పట్టపోతే నన్ను పట్టనీయపోతే
వారి నేను అగ్గి పడితే ఇప్పుడు ఎంత పోతుంది చెప్పుడు. నా అన్నగారికి నా మీద ప్రేమ.
అందుకే చెప్పిన చెప్పినావు లంచ కొడుకు.
ఎగిరేస్తున్నా
గానాడు 6 నెలల గర్భవతిని అగ్గి పట్టు అన్నవరే, 6 నెలల గర్భవతినవ్వా తడిబెడి తడిబెడి తానం చేసింది. ఆ కన్న తల్లికి ఏనాడు అగ్గికుండ చేతికి ఇచ్చిన ఓలే, ఓ నాదా ప్రాణేశ్వరా, మనకు కొడుకు పుట్టాలనాని నాదా, మనకు బిడ్డలు పుట్టాలనాని నాదా, మనం శివ శివుని గుల్లల్ల పూయగట్టినము, కాళిక దేవి గుల్లల్ల పూయగట్టినవే నాదా. ఇళ్ళ కన్న కొడుకు ముఖం కూడా పోతివి, నువ్వు కన్న బిడ్డ ముఖం కూడా పోతివి. మనకు కొడుకు పుడితే నాదా, రేపు మనము చచ్చిపోతే మనకు తల కొరిగి పెడతాననుకున్నా, మనకు బిడ్డ పుడితే నాదా తలాపు కూసుండి కలకల కలకల కన్నీరు తీస్తదనుకున్నా. ఇవాళ నీకు కాబాకి లేకపాయనే నాదో.
ఏయ్
భూలోక నగరం లోపల ఏ భార్యకు ఈ కట్టం రావద్దు నాదా, భర్త ముంగట బంగారి సావు దత్తననుకున్నాదా, నాకన్నా ముందుగా నువ్వు వెళ్ళిపోతివా నాదా, రేపు నీ ముందట నేను చచ్చిపోతే ముత్తైదు సావు చచ్చిందా అని నాకు ఓలికన్నా ఒడవాల బియ్యం పోసి నన్ను కట్టదానం చేస్తురు. ఇవాళ నా ముందట నువ్వు చచ్చిపోతే నాదా, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అంటారు. పెళ్లి కాడికో పేరంటానికో పెళ్లి పేరంటానికి పోతే ముత్తైదు వచ్చిందంటే పురుషేసి కూసుండ పెట్టి పసుపు కుంకుమ పెడతారు నాదా. ఇవాళ నేను ఉండబడ్డు రాలనైపోతే నువ్వు ఎక్కడికన్నా పోతే ఉండబడ్డి వచ్చిందా అని బందుకు జరిపి పక్క కూసుండ పెడతారు. ఇవాళ నీకు నా చేత అగ్గి పట్టే కాలం వచ్చనే అయ్యో.
అయ్యో
గానాడి కన్న తల్లి కలకల కన్నీరు తీసుకుంటా భర్తను ఆడగట్టి పాడగట్టి పాడలోపల వండుకోబెట్టి అగో కట్టదానం ఎత్తవాని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు
ఏయ్ అన్నదమ్ములంట మనస అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట,
నాదా ప్రాణేశ్వర
వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూములంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
బొమ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. ఎవడోడచ్చి తోలుకపోగా కొడుకులు రారెంట, మనసా బిడ్డలు రారెంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురుగబోకే మనస కొంత మురుగబోకు. గాయములో నచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, మన బిడ్డలు రారంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు.
కొంత మురగోకే మనస కొంత మురగోకు.
ఎవడోడచ్చి తోలుకపోగా భూములు రావెంట, మనసా జాగలు రావెంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురుగబోకే మనస కొంత మురుగబోకు. గాయములో నచ్చి తోలుక బొంగ భూములు రావేంట, మన ఇంపడి జాగలు రావేంట.
అయ్యో చేతుల బెల్లం ఉన్నంతసేపే
కాకి బలగమురా నరుడా కాకి బలగమురా.
కాకి బలగవురా, చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారి అంట మారు కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, నరుడా ఈగ బలగమంట. చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు అంట, మన ఎంబడి ఎవరు ఉంగడంట.
ఇయ్యా ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేరయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమేనయ్యా.
అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా
అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
గానాడు చేసుకున్న భర్తను కట్నాల బేటికి తీసుకొచ్చింది.
ఆ
కట్నం వేసి కట్నం లోపల వండుకోబెట్టి, నాదాయిగ నీ నా ముఖం నీ ముఖం నాకు కానరాదు, నా ముఖం నీకు కానరాదా అని ఎల్లో ఒక్కదాన్ని నన్ను ఏసిపోతివి నాదా అని ఆ సుంకరి మల్లయ్య అగ్గికుండ చేతికి ఇచ్చిన ఓలే
ఆ ఆ ఆ
అగో కాటం చుట్టూ 5 చుట్టూ తిరిగి కాటానికి అగ్గంటి పెట్టంగానే కాటాలు కాలి బూడిదైపోతున్నాయో.
ఆ ఆ హాయ్ రామ.
అగో పక్కకే ఉన్నది గంగ లోపల స్నానం చేస్తామని చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సల్లిళ్ళ స్నానం చేస్తారట.
ఆ ఆ
మరి సల్లిళ్ళ స్నానం ఎందుకు చేస్తారంటే ఆ లోకాల శంకరుడు అటువంటి ఒక్క చచ్చిపోయిన వాళ్ళ ఇంటి మీద రోజొక్క రౌతేస్తారట.
ఆ ఆ ఆ
ఎందుకని అంటే ఈ చచ్చిపోయిన వాళ్ళతో ఈ మనున్నోళ్ళు ఏడ్చి ఏడ్చి వీళ్ళు కూడా చచ్చిపోతారని రోజొక్క రౌతేస్తారట.
ఆ ఆ ఆ
అందుకే అంటారు, సచ్చిన్నాడు ఉన్న దుఃఖం మూడో నాడు ఉన్నది, మూడో నాడు ఉన్న దుఃఖం ఐదో నాడు ఉన్నది, ఐదో నాడు ఉన్న దుఃఖం అటువంటి ఒక్క తొమ్మిదో నాడు ఉన్నది, తొమ్మిదో నాడు ఉన్న దుఃఖం 11 నాడు ఉన్నది.
ఆ ఆ ఆ ఆ
ముఖం కడుక్కుంటే మోకాలు అంటే దుఃఖం మాయం చేస్తాడట లోకాల శంకరుడు.
గానాడు కన్న తల్లి గంగ లోపల స్నానం చేసింది, లోగిళ్ళ వేడికి వచ్చింది. ఈ రోజు ఆ రోజు ఏనాడు వారాలు వడగొట్టంగా అగో మూడో నాడు పిట్టకి పెట్టాలని సర్వ తపాల పట్టుకొని ఆ కన్న తల్లి పిట్టకి పెట్టడానికి పోతున్నదో. అందుకే అంటారు, ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళు పిట్టకి పెట్టిరాక తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు పిట్టకి పెట్టత్తాను వీళ్ళకి కనబడద్దని బంధుకు జరుగుతారట. తెలిసిన పెద్ద మనుషులు ఉంటే పిట్టకి పెట్టత్తాను ఇలా పిట్ట ముట్టిందా కాకి ముట్టిందా అని అడుగుతారు. మరి కాకి ఎందుకు ముట్టాలంటే దానికి అర్థం ఉంది. అలనాటి కాలం లోపల ఆ రావణ బ్రహ్మ అయిన గాని అటువంటి ఒక్క శివుని చేత బ్రహ్మ చేత వరం పొంది సావులేని వరం పొంది దేవాన దేవతలను ఎట్టి వట్టి వాడు రాజ్యం ఏలిండు, నవగ్రహాలను మెట్టిగట్టి రాజ్యం ఏలిండు. ఓనాడు ఆయనకి ఏమిటి బుద్ధి పుట్టింది, నేను ఇంతమందిని ఓడించి రాజ్యం ఏలే గాని యమధర్మరాజును ఓడియలే, ఇవాళ తప్పకుండా మన దగ్గరికి పోయి ఓడిస్తానా అని ఆ సైన్యాన్ని ఎంబడి పెట్టుకొని పోతాడు. ఈ యమధర్మరాజు వచ్చే సంగతి అటువంటి ఒక్క ఏనాడైనా కానీ యమధర్మరాజుకు తెలిసింది రావణాసురుడు వచ్చే సంగతి. ఒకవేళ వాడు వచ్చిన నవగ్రహాలలో నన్ను ఒక్క మెట్టుగట్టి రాజ్యం వెళ్తాడు, వానికి దొరకకుండా నేను పోతానని నేను పోతాను. ఈయన ఎక్కడికి పోయినా కానీ ఎక్కడ స్థలం దొరకలేదు. ఈయన పోంగ పోంగ ఒక్క చచ్చిపోయిన కాకి కనబడ్డదట. ఆ కాకి లోపల పరకాయ ప్రవేశం చేసి దాక్కున్నాడు. పరకాయ ప్రవేశం అంటే పర అంటే ఇతరులు, ఇతరుల శరీరం లోపల సొచ్చి జాగుండటాన్ని పరకాయ ప్రవేశం అంటారు. ఆ పరకాయ ప్రవేశం చేసి దాక్కున్నాడు. ఈ రావణపురం అటువంటి ఈ పట్టణానికి వచ్చి అంత ఎక్కలాడితే ఎక్కడ దొరుకుతలేడు. కుమ్మరి పిల్ల మట్టికి ఇయ్యాల రాకపోతే రేపు వస్తుంది. చంద్రుడు తదియనాడు రాకున్న విజయనాడు తనకు తాను బయటికి వస్తాడు. వాడు ఇయ్యల్ల కాకపోతే రేపు దొరుకుతాడని ఈయన వెనుకకు మర్రిపోయింది. అప్పుడు ఆ కాకిలకెళ్ళి బయటికి వచ్చింది యమధర్మరాజు. కాకి, నాకు జాగుండటానికి చోటు ఇచ్చినావు కాబట్టి నీకు దీవెన పెడుతున్నా. ఇంతమంది అటువంటి ఒక ఆ మానవుల ప్రాణాలు నా యమపాశం వేసి పట్టుకొని పోతగాని నీ ప్రాణం మాత్రం నేను తీయ. నువ్వు గిటువంటి కరెంటుకి పడతానన్న చచ్చిపోవాలి, ఎవరన్నా గట్టి కట్టబెట్టి కొడతానన్న చచ్చిపోవాలి, నీ ప్రాణం తీయనని దీవెన పెట్టింది. మళ్ళొక్క దీవెన ఏం పెట్టిండు, ఎవరైతే తల్లిదండ్రులు చచ్చిపోతారో కొడుకునన్న వాళ్ళు బిడ్డలన్న వాళ్ళు ఉండి మూడో నాడు ఐదో నాడు అటువంటి ఒక్క తొమ్మిదో నాడు పిట్టకి పెట్టి పిండ ప్రదానం ఎవరైతే చేస్తారో ఆ పిట్టకి పెట్టిన నాడు అటువంటి ఒక్క ఆ పిండాలను కాకచ్చి ముట్టిపోయినట్టయితే వాళ్ళ జీవి సక్కంగా స్వర్గానికి పోతుంది, నరకానికి రాదని దీవెన పెట్టింది. గానాడు కన్న తల్లి అటువంటి ఒక్క భర్త పేరు మీద మూడో నాడు పిట్టకి పెట్టంగా ఐదో నాడు పచ్చికి పెట్టంగా అగో కాకచ్చి ముట్టిపోయినందుకు కన్న తల్లి జీవాత్మ స్వర్గలోకం పోతున్నదో.
ఏడంత్రాల మారు లోపల తల్లి ఉండంగానే వాడు పాపగారి లోపల కొడుకురా. అయ్యో పాపగారి.